Telangana గ్రామ పంచాయతీల రిజర్వేషన్లపై ఇవాళ అన్ని జిల్లాల్లో కలెక్టర్లు గెజిట్ నోటిఫికేషన్లు జారీ చేయనున్నారు. ఎన్నికల నిర్వహణపై నేడు హైకోర్టులో విచారణ జరగనుంది. ఉన్నత న్యాయస్థానం వెలువరించే ఉత్తర్వులను బట్టి షెడ్యూల్ నోటిఫికేషన్ విడుదలపై రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే 3 దశల్లో నిర్వహణకు ప్రభుత్వానికి ప్రతిపాదించింది. రేపు జరిగే మంత్రివర్గ సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి పంచాయతీల ఎన్నికల్లో రిజర్వేషన్లు ఖరారయ్యాయి. గ్రామాలు, వార్డుల వారీగా మండల ఆఫీసుల్లో రిజర్వేషన్ల జాబితా ఉంది. ఇప్పటికే గెజిట్ రిలీజ్ చేశారు జిల్లాల కలెక్టర్లు. ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సుధీర్. పంచాయతీ ఎన్నికలకు సంబంధించి రిజర్వేషన్లు ఖరారయ్యాయి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సుధీర్ ఫోన్లో అందిస్తారు. సుధీర్,
Telangana లో గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో కసరత్తు జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే గడిచిన 2 రోజులుగా కూడా రిజర్వేషన్లకు సంబంధించిన కసరత్తు అయితే జరుగుతుంది. నిన్న అర్ధరాత్రి వరకు కూడా ఆయా జిల్లాల్లోని గ్రామ అదేవిధంగా వార్డులకు సంబంధించిన రిజర్వేషన్లను ఖరారు చేసే పనిలో కలెక్టర్లు నిమగ్నమయ్యారు. అయితే సర్పంచ్లకు సంబంధించి ఆర్డీఓలు, అదేవిధంగా వార్డు మెంబర్లకు సంబంధించి ఎంపీడీఓలు పూర్తి స్థాయిలో కసరత్తు చేసి వాటిని జిల్లా కలెక్టర్ల కార్యాలయాలకు పంపించారు. జిల్లా కలెక్టర్లు వెరిఫై చేసిన తర్వాత వాటిని నేరుగా పంచాయతీరాజ్ శాఖ కార్యాలయానికి పంపిస్తారు. నిన్న రాత్రి వరకు కూడా సగం జిల్లాలు మాత్రమే, 31 జిల్లాల్లో సగం జిల్లాలకు సంబంధించిన రిజర్వేషన్లు మాత్రమే వాటి జాబితాను పంచాయతీరాజ్ కార్యాలయానికి అందజేశారు. అయితే ఈ రోజు ఉదయం వరకు కూడా పూర్తి స్థాయిలో జాబితాలు సిద్ధమవుతాయి. ఆ తర్వాత పంచాయతీరాజ్ శాఖ అధికారులు పూర్తి స్థాయిలో రిజర్వేషన్లను చూసి పరిశీలించిన తర్వాత నేరుగా వాటన్నింటినీ కూడా రాష్ట్ర ఎన్నికల కార్యాలయానికి పంపిస్తారు. రాష్ట్ర ఎన్నికల కార్యాలయం గెజిట్ ని చూసిన తర్వాత పూర్తి స్థాయిలో ఇందుకు సంబంధించి రిజర్వేషన్లు అన్ని సక్రమంగా ఉన్నాయని తేల్చిన తర్వాత ఎన్నికల షెడ్యూళ్లు ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు మరొక వైపు ఎన్నికలకు సంబంధించి హైకోర్టులో కీలక విచారణ జరగనుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం నుంచి పూర్తిగా సమాచారాన్ని, అదేవిధంగా రాష్ట్ర ఎన్నికల సంఘం నుంచి కూడా పూర్తి సమాచారాన్ని రాష్ట్ర హైకోర్టుకు సమర్పించనున్నారు. రాష్ట్ర హైకోర్టు ఇచ్చే తీర్పుకు లోబడి ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Right Sudheer, thanks for the updates.